హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మీ ముందుకి మంచి పార్టీ వేరు డ్రెస్ మెటీరియల్స్ తీసుకొచ్చాను. అది కూడా మీకు ఇప్పుడంతా స్పేస్ సిల్క్ బాగా trending అవుతుంది కదా, అలాంటి స్పేస్ సిల్క్ మీద మంచి వర్క్ వచ్చేసి థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ తోటి మంచి పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ అండి. మీకు ఎంత బాగుంటాయి అంటే ఇవి కనుక మీరు స్టిచ్ చేయించుకొని మామూలుగా డ్రెస్సు వేరప్ చేస్తే సూపర్గా ఉంటుంది. అంతేకాదు మంచి మీకు రీజనబుల్ కాస్ట్లోకి తీసుకొచ్చేసానండి. వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్ అనమాట. చాలా చాలా బాగుంటాయి మెటీరియల్స్ అయితే. ఇదిగో చూడండి, దుపట్టాకు కూడా మంచి వర్క్ వచ్చేసి సీక్వెన్స్ తోటి కటింగ్ వర్క్ వచ్చేసిందండి. ఇలాగా మోతీ వర్క్ లాగా చాలా బాగుందనమాట. మీకు ఈ డ్రెస్ మెటీరియల్స్ చూపించేస్తాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈ వీడియోలో వెళ్ళిపోదాము. ఇవన్నీ కూడా 4 కలర్సే ఉన్నాయండి ఓన్లీ. ఫస్ట్ వచ్చేసి కనకాంబరం పింక్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి నాచు గ్రీన్ అనమాట, డార్క్ కలర్ అనమాట. ఇది వచ్చేసి మీకు మంచి పర్పల్ కలర్ అండి, సూపర్గా ఉంది. వైలెట్లోనే కొంచెం డార్క్ వచ్చేసి మంచి పర్పల్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చేస్తుంది, కానీ ఫుల్ వచ్చేస్తుందండి వర్క్ అయితే. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. సేమ్ అలానే మొత్తం కూడా వర్క్ వచ్చేస్తాయండి. అది చూడండి, చూడండి వర్క్ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. నెక్ ఫుల్ వర్క్ వచ్చేసి ఇదిగోండి బాటమ్కి బార్డర్లో కూడా ఇలా వర్క్ వచ్చేసింది. మీకు బ్యాక్ సైడ్ కూడా వచ్చేస్తుంది. అంతే, మీకు ఇది కటింగ్లో మాత్రమే పోయేది. లోపల మీకు విత్ లైనింగ్ విత్ బాటమ్ కూడా వచ్చేస్తుందండి. ఇదిగోండి లైనింగ్ విత్ బాటము కలిపి ఇచ్చేస్తారనమాట. ఎంతో మంచి మెటీరియల్స్ అండి, చాలా చాలా రీజనబుల్ కాస్ట్. దీనికి మీకు దుపట్టా చూడండి ఎంత హైలైట్గా ఉందో. మీకు దుపట్టా చూపిస్తాను చూడండి, ఎంత వర్క్ వచ్చేసి కటింగ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసింది. మొత్తం వర్క్ వచ్చేసిందండి. ఇదంతా వర్క్ అనమాట, మీకు ఫాయిల్ ప్రింట్ కాదు. ఇది చూసారు కదా, ఒక కలరు వర్క్ చూడండి, నెక్కి ఎంత బాగుందో, సూపర్గా ఉంది చూడండి. ఇంత పార్టీ వేర్ లుక్స్ వచ్చే మీకు ఇంత మంచి మెటీరియల్ మీకు చాలా చాలా రీజనబుల్ కాస్ట్. ఎంత అని అనుకుంటున్నారా? ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్. 2 కనుక తీసుకుంటే కనుక మీకు 10% డిస్కౌంట్ ఇచ్చేస్తాను. ఓన్లీ సింగిల్ అయితే కనుక only 999 free shipping, all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అంతేకాదు నెక్స్ట్ ఇంకొక కలర్ చూద్దాము. ప్రతిదీ కూడా చాలా బాగున్నాయండి. అంతేకాదు మంచి మంచి లెహంగాస్ అవి కూడా ఉన్నాయి, మంచి రీజనబుల్ కాస్ట్లో ఇచ్చేస్తాను. కాబట్టి మన ఛానల్ని తప్పకుండా ప్రెస్ చేసేయండి. ఇది చూడండి ఎంత బాగుందో, పర్పల్ కలర్ అనమాట. ఫుల్ వర్క్ అండి, చెప్తున్నాను కదా, ఫుల్ వర్క్ అనమాట. ఎక్సలెంట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మీకు బార్డర్లో కూడా ఇలాగ వర్క్ వచ్చేసింది, ఎక్సలెంట్గా ఉందండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. కావాలి అనే వాళ్ళకి చక్కగా వీడియో కాల్లో కూడా చూపిస్తాను.
ఓకే, ఫ్రంట్ వరకే వర్క్ వస్తుందండి, బ్యాక్ సైడ్ అయితే రాదు. మళ్ళీ చెప్తున్నాను, సారీ, నేను ఇందాక బ్యాక్ సైడ్ కూడా వచ్చింది అనుకున్నాను. ఓన్లీ ఫ్రంట్ వరకే వర్క్ వచ్చినా కూడా మీకు చాలా కాస్ట్ ఉంటుందండి. ఓన్లీ బ్లౌజ్కి నెక్కు వర్క్ వస్తేనే మీకు 700 900 ఉంటుంది కంప్యూటర్ వర్క్. అలాంటిది ఇంత మీకు చున్నీకి వచ్చి దుపట్టాకి వచ్చి మీకు డ్రెస్కి ఫుల్గా ముందు వైపు వచ్చేసేసరికి చాలా కాస్ట్ ఉంటుంది. కానీ మనం చాలా రీజనబుల్ కాస్ట్ చెప్తున్నాం అనమాట. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. చూసారు కదా, మళ్ళీ ఇంకొక కలర్ చూద్దాము. 4 కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. వెంటనే ఎవరికి కావాలో ఆర్డర్ చేసేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఫోన్పే, జీపే యాక్సెప్టెడ్ అండి. అబ్బా, ఇది అయితే ఎంత బాగుందండి, సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎంత బాగుందో, మ్యాంగో డిజైన్ వచ్చేసి సూపర్గా ఉందండి. ఇదైతే ఎక్సలెంట్ అనమాట. చెప్పా కదా, ఈ బార్డర్లో అయితే లేస్ కూడా వచ్చేసింది, సూపర్గా ఉందండి. మన ఛానల్లో మంచి మంచి రీజనబుల్ కాస్ట్లో చాలా చాలా మంచి ఐటమ్స్ చూపిస్తామండి. అంతేకాదు ఫాస్ట్గా బై చేసి ఇవన్నీ మిస్ కాకుండా మంచి కలెక్షన్ని మిస్ కాకండి. నెక్స్ట్ లాస్ట్ కలర్ చూద్దాం. చూసారు కదా, ఇదంతా సీక్వెన్స్ వర్క్ అండి, ఎంత బాగుందండి అసలుకి. మీకు దుపట్టానే అవుతుందండి కాస్ట్. అలాంటిది మనం ఫుల్ డ్రెస్ మెటీరియల్ మనం అంత తక్కువకి ఇచ్చేస్తున్నాము. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాము. చూడండి, ఇది కనకాంబరం పింక్ అనమాట. ఎంత బాగుందో చూడండి అసలుకి. ఫుల్ వర్క్, ఎంత పార్టీ వేర్ లుక్ వస్తుందంటే అంత లుక్ వస్తుంది. దీనికి dupatta bottom lining with lining అనేది మీకు లోపల వచ్చేస్తుంది కాబట్టి మీకు అది ఓపెన్ చేయడానికి కుదరదు కదా. ఇది వచ్చేసి దుపట్టా అండి. మీకు ఫోల్డింగ్స్ మీద చూపిస్తున్నానండి దుపట్టా అనేది. మీకు దుపట్టా చాలా పెద్దగా బ్రాడ్గా వర్క్ బాగుందనమాట. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 999 free shipping. మీకు నచ్చిన ఈ 4 కలర్స్లో మీకు ఏది కావాలనుకున్నా వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఫోన్పే, GPay accepted. మీరు బుక్ చేసుకుంటే మీకు ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తాం. విత్ ఇన్ 2-3 డేస్లో మీకు వచ్చేస్తాయండి, డెలివరీ అయిపోతాయి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.